మీకో విషయం తెలుసా? లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ బంగారం కొనుగోళ్లు తగ్గాయంట. ప్రపంచవ్యాప్తంగా లాస్ట్ ఇయర్ 800 మెట్రిక్ టన్నుల గిరాకీ జరిగితే ఇక ఈ ఇయర్ మాత్రం డిమాండ్ 700 టన్నుల వరకు ఉండొచ్చని, 5 ఏళ్ల కనిష్టానికి పడిపోయేలా ఉందని ప్రపంచ స్వర్ణ మండలి చెప్తున్న వివరాలివి. కారణం ఏంటంటే గోల్డ్ రేట్స్ పెరగడంతో డిమాండ్ తగ్గిందని చెప్తున్నారు. ఇదే టైంలో తాకట్టు బంగారం విడిపించుకోవడానికి జనాలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారని తెలుస్తోంది. ఎందుకంటే అలా విడిపించి అమ్ముకుంటే ఎక్కువ లాభాలు వస్తాయి, ఉన్న అప్పులు అవసరాలు తీరుతాయని ఇలా చేస్తున్నారట. మరి మీరు కూడా తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటే వెంటనే Sharma Gold Company వారికి కాల్ చేయండి. మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేస్తారు. అప్పుడు మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ రోజు బంగారం ధర 1,14,100 ఉంది. ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటే Sharma Gold Company వారికి కాల్ చేయండి.